నా పేరు నరసమ్మ, మా ఊరి పేరు ఆగిపల్లి. జ్ఞానం అండి. ఒక అమ్మాయి అంది, పర్మిట్కి వెళ్దాం రా అంది. నేను రానన్నా, నాకు తెవదు, నేను రానన్నా. నీకేం తెలుసు, నీ చెబుతా రా అంది. వెళ్ళి వచ్చా, వచ్చి కూర్చున్నా, కూర్చోమంది కూర్చున్నా. ఆ కూర్చుంటే కూర్చొని కూర్చొని వచ్చా కానీ నాకేమీ అర్థం అలా. తెల్లారి మళ్ళీ రామని లాక్కెళ్ళింది. అట్ట 3 రోజులు వెళ్ళా. వెళ్ళాక నాకు జ్ఞానం అంటే తెలుస్తుంది. ఇక వెళ్దామని జ్ఞానానికి వెళ్ళా. 8 నెలలు వెళ్ళా జ్ఞానానికి. సఫర్పేటలో జ్ఞాన మందిరం కట్టాడు వెంకటేశ్వర గారు. కట్టి వచ్చి కేకేసాడు. పెద్దమ్మ అన్నాడు, ఏంటయ్యా అన్న, నేను జ్ఞాన మందిరం కట్టాను, జ్ఞానంలోకి రావాలి, నువ్వు జ్ఞానం చేయాలి రావాలన్నాడు. నేను ఎట్లా వెళ్ళను అనుకుని సరే వస్తాలయ్యా అన్న. మళ్ళీ వెళ్ళా, సఫర్పేట వెళ్ళా. వెళ్ళి మళ్ళీ ఆడ జ్ఞానం చేసుకున్నా కానించి నేను అన్నీ మానేశాను, ఏం ముట్టుకోను, కూరగాయలే. మాట వచ్చింది, మాట వస్తుంది కానీ ఎప్పుడెప్పుడు పర్వాద్ది. మాట వచ్చింది, పర్వాలేదు, బాగానే ఉండాను. జ్ఞానంలోకి వెళ్ళాక అనుభవాలు వస్తాయి అంత బాగానే ఉండా, అనుభవాలు బాగా వస్తాయి. నాకు అనుభవాలు వచ్చినా కూడా వాళ్ళకి వస్తున్నాయి వాళ్ళతో చెప్పను, అనుకుని ఊరుకుంటా. నాకు అనుభవం అంటే నా అనుకున్నది అవుతుంది, అనుకున్నది అయిపోతుంది. నేను నాకు ఇది కావాలి అంట ఇంతవరకు ఏమీ లేదు అనుకునేది. నాకు ఏది కావాలంటే నాకు అందులో తెలిసిపోతుంది. నాకు ఏది కావాలంటే నాకు వెళ్దాం అనిపిస్తుంది. ఎవరికి వెళ్ళ పెట్టను అనుభవాలు వెళ్తా కదా, వెళ్తా చూస్తాం. కానీ నేను జ్ఞానం రాతోలికి ఇవాళ డబ్బులు ఉంటే రేపు డబ్బులు ఉండేవి కాదు, జరిగింది అన్నట్టుగా ఉండేది. నాకు జ్ఞానంలోకి వచ్చాక నాకు ఆనందంగా ఉందండి. నేను కానీ ఒక రూపాయి కొడుతున్నా కానీ వాళ్ళేం తెచ్చుకోవట్లా, నేను ఒకళ్ళు అడుక్కుంటలా. జ్ఞానంలోకి వచ్చాక నాకు అంత బాగుందండి. మాంసం చేప ఏం ముట్టుకోను, కోడిగుడ్డు కూడా ముట్టుకోను. ఎంతవరకు కూరగాయ ఏం లేకపోతే పచ్చడి అదే తింటా. 5 సంవత్సరాలు మాంసం అనేసి 5 ఏళ్ళు 6 వస్తున్నాయి, 6వ సంవత్సరం వస్తుంది. మా ఇంట్లో ఎవరు తినరు, మా కోళ్ళు తినరు. మా మామూలు ఉంటాడు, ఆయన కూడా తింటే ఎప్పుడన్నా ఒకసారి వేరే రోజుకు అరుతాడు, అయితే తెచ్చుకొని తింటా. అంతే. మా ఇంట్లో ఎవరు తినరు, మా కోళ్ళు తినరు, నేను తినను. మా కోళ్ళు జ్ఞానమే, ఇద్దరం జ్ఞానమే. అనుభవాల పైన పర్మనెంట్ ఉంది కానీ పర్మనెంట్ అట్లా కూర్చుంటారు ఐదారుగురు కూర్చొని, నువ్వేం చేస్తున్నావు, నువ్వేం చేస్తున్నావు అని కేకేస్తాను నన్ను. అది కాపాడతారు. పిల్లలాగా పెట్టుకొని ప్రేమలాగా దాని చుట్టూ తిరుగుతారు. నాకు కూర్చొని జ్ఞానం చేస్తుంటే నా చుట్టూ తిరుగుతారు. కన్ను సగం కాకుండా పోయింది, కన్ను పోయింది, కన్ను పోయింది, కన్ను కాపాడుతుంది, మసకొచ్చింది మసకొచ్చింది అనుకుంటున్నా. అనుకుంటే ఇక్కడే అమాతగా పవనం జ్ఞానం పవన అన్నాడు, నేను జ్ఞానం చేస్తున్నాను, నా కన్ను మతకొచ్చి ఆపరేషన్ చేసుకోవాలి. ఒక కన్ను చేసుకున్నాను, ఈ ఎడకాన్ని చేసుకున్నా, కుడి కన్ను చేసుకోవాలా. జ్ఞానం చేస్తే కన్ను వస్తుంది అంటున్నారు అని అనుకుని జ్ఞానం చేశా. జ్ఞానం మొదలు పెట్టా. ఈ కన్ను ఆపరేషన్ జ్ఞానంలో నాకు నేను ఆపరేషన్ చేస్తున్నాను అన్నారు. నేను అన్నాను, నాకు అన్నం వండుకోవాలి, పొగ తాగకూడదు, నా చెవులు చూసేవాళ్ళు అన్నా. అంటే అన్నాడు, వద్దు, చెవులు చూసి అక్కర్లేదు, పత్తి వద్దు, పని చేసుకోవచ్చు, వంగొచ్చు, లేగొచ్చు అని చెబుతున్నాడు. పుస్తకం చూస్తా నా కన్ను ఆపరేషన్ చేసి చేతం కూడా చూసా. ధ్యానంలోంచి ఇంటికి వచ్చాక అనుకున్నాను, ధ్యానంలో చెబుతున్నారు వడ్డంటావా నిజమంటావా, ఉట్టి మాటలేమో అనుకున్నాక అరగంట అయ్యాక ఈ కన్ను అంతా నొప్పి వచ్చేసింది. నొప్పి వచ్చి కన్ను బరువుగా ఉంది. మళ్ళీ కూర్చొని ఏంటి దాదా బాగానే ఉండనే, కన్ను ఎట్టొచ్చింది ఏంటి అనుకునేవాడికి అరగదు మాటలు కూర్చొని మళ్ళీ ధ్యానం చేసుకుందాం అని మళ్ళీ సాయంకాలం 9ంటికి రాత్రి ధ్యానంలో కూర్చున్నా. ధ్యానంలో కూర్చుంటే నీకేం పర్వాలేదు, నువ్వు పని చేసుకోవచ్చు, పని పోయి వండుకోవచ్చు, పొయ్యి కాడకెళ్ళవచ్చు, ఏం బాగాలేదు అన్నాడు. అన్నాక కన్ను నొప్పి తగ్గిపోయింది. ఇక కన్ను నొప్పి లేదు. అప్పటికిప్పటికి ధ్యానం చేస్తా. మళ్ళీ మధ్య ఏం పొరపాటు నేను తేడా వచ్చిందో కళ్ళు కాపాడకపోయింది. ఇదేంటి నా కళ్ళు కాపాడుతుంది ఏంటి, ఏం చేశాను నేను, ఏం తినలేదే, ఏం తినలే, ఈ కర్మ ఏంటి నాకు, ఈ కర్మ ఏంటని అనుకుంటా 4 రోజులు బాధపడ్డా. 4 రోజులు బాధపడ్డాక మళ్ళీ కళ్ళు కాపాడుతున్నాయి, కళ్ళు కాపాడుతున్నాయి.
ఉన్నత స్థితికి తీసుకువెళ్లే మార్గాన్ని సూచించే అద్భుతమైన కార్యక్రమాలను అందిస్తున్న pmc ఛానల్ కు మీ వంతు సహకారాన్ని అందించండి. The PMC Trust. Google Pay, PhonePe number 8977009932.